మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలాంటి కాయిన్స్ని చూసారా? ఈ కాయిన్ విలువ ఎంత ఉంటుందండి? పదే కదా. పది రూపాయల కాయిన్ చూపించి ఇరవై రూపాయలు అంటే మనం నమ్ముతామా? ఒక్కసారి ఈ కాయిన్ని కూడా చూడండి. ఇది కూడా పది రూపాయల కాయినే కదండి. దీని వాల్యూ కూడా పదే అని మీరు అనుకుంటున్నట్లయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఒక్కసారిగా డీటెయిల్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తుంది ఈ కాయిన్ విలువ అక్షరాల ఇరవై వేలు. ఏంటి నమ్మలేకపోతూ ఉన్నారు కదా? వినేవారు ఉంటే ఎన్ని కాకమ్మ కథలైనా ఈ బ్రదర్ చెప్తారని మీరు అనుకునవచ్చండి. దీని గురించి పూర్తి వివరణ అనేది మీకు ఇస్తాను. సో టైం పాస్గా చూడాలి అన్నట్లయితే చాలా వీడియోసే ఉంటాయండి. మన వీడియోస్ ఏంటంటేనండి అవి మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ప్రతి అంశాన్ని గురించి కూడా నేను రీసెర్చ్ చేశాకనే ఆ పాయింట్ అనేది, ఆ టాపిక్ గురించి మీకు తెలియజేస్తాను. ఓకేనా? సో అయితే నేను చెప్పదలుచుకునేటటువంటి మెయిన్ టాపిక్ ఏంటంటేనండి, నేను ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలి అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ వీడియోలో ఒక మార్గం గురించి మీకు తెలియజేస్తాను. ఓకే, సో ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే నేను భావిస్తూ ఉన్నానండి. అసలు మెయిన్ టాపిక్ ఏంటంటేనండి, ఒక వ్యక్తి ఏం చేశాడు అంటే ఈ కాయిన్స్ని ఆధారంగా చేసుకొని వేలల్లో కూడా కాదు, లక్షలలో కోట్లలో డబ్బులు సంపాదించాడు. సో ఇది వినడానికి చాలా అతిశయోక్తిలా ఉంది కదా, అంటే ఉన్నదానికి మినహాయింపుగా ఎక్కువగా చెప్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది కదా. సో కానీ అండి ఇది వాస్తవంగా జరిగినటువంటి సంఘటన. ఓకే, సో దీని గురించి పూర్తి వివరంగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి గాను నేను ప్రయత్నిస్తాను. సో మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు వీడియో చూసాక కామెంట్ చేయండి, కామెంట్లో కూడా మీకు రిప్లై అనేది ఇస్తామండి. ఓకేనా? అయితే అసలు ఏం జరిగింది? ఈ పది రూపాయలను ఆధారంగా చేసుకొని లక్షలలో కోట్లలో డబ్బులు సంపాదించడం ఇది మాటల్లో చెప్పేటటువంటి అంత ఈజీగా అయితే కనిపించడం లేదు. కానీ ఇది ఎలా సాధ్యపడింది అనేది మీకు తెలియజేస్తానండి. ఓకేనండి? ఒక్కసారిగా ఈ కాయిన్స్ని చూడండి, ఇవంతా కూడా నార్మల్ కాయిన్స్. సో ఈ పది రూపాయల కాయిన్ విలువ ఎంత ఉంటుందండి? పదే కదా ఉంటుంది. సో అయితే ఇట్లాంటి కాయిన్స్ని తయారు చేయడానికి గాను కావాల్సినటువంటి మెటల్స్ ఏవైనా ఉన్నాయి అంటే వీటిని దేంతో తయారు చేస్తారు అంటేనండి nickel silver and nickel brass. ఇప్పుడు చూడండి, ఈ కాయిన్ కనిపిస్తుంది కదా, ఈ కాయిన్ పైన పసుపు కలర్లో కనిపిస్తుంది, ఈ గోల్డెన్ కలర్లో కనిపించేది nickel brass. Okay, nickel brass తయారు చేయబడినటువంటిది ఇది. ఓకే, సో ఇది మధ్యలో కనిపిస్తుంది కదండి, ఇది నికెల్ సిల్వర్. ఓకే, వీటి గురించి మీకు ఐడియా ఉండే ఉంటుంది. అయితేనండి నార్మల్గా ఉండేటటువంటి పది రూపాయల కాయిన్ ఎంత బరువు ఉంటుంది అంటేనండి seven point seven four grams ఉంటుంది. ఓకేనా? సో అయితే దీని వ్యాసం అనేది ట్వంటీ సెవెన్ మిల్లీమీటర్ అయితే ఉంటుంది. దీని మందం one point double eight millimetre అయితే ఉంటుంది. సో అయితేనండి నేను చెప్పేటటువంటి ఇరవై వేలు విలువ గల కాయిన్ బరువు ఎంత ఉంటుందంటేనండి టెన్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో సెవెన్ గ్రామ్స్కి టెన్ గ్రామ్స్కి చాలా తేడా అయితే ఉందండి. అయితే ఒక వ్యక్తి ఏం చేశాడు అంటేనండి, ఈ నికెల్ బ్రాస్ స్థానంలో ఇప్పుడు కనిపిస్తుందా, ఈ పసుపు కలర్లో కనిపిస్తుంది కదండి, ఈ నికెల్ బ్రాస్ స్థానంలో దీన్ని తొలగించి దాని స్థానంలోనే బంగారాన్ని అమర్చడం అయితే జరిగింది. ఓకేనా? బంగారాన్ని అమర్చి అక్రమంగా రవాణా అయితే చేశాడు.
ఓకే, సో దీని గురించి మీరు వికీపీడియాలో కావచ్చు, కొన్ని వార్తాపత్రికలో మీరు వినే ఉంటారు. కాకపోతేనండి సో దీని గురించి అంతగా ప్రచారం కాలేదు. సో ఇదొక ఇంట్రెస్టింగ్ టాపిక్ కాబట్టి దేనికంటేనండి మన దగ్గర కరెన్సీ గురించి మనం వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాం, మన ఇండియన్ కరెన్సీ గురించి. కాబట్టి నేను దాన్ని ఉద్దేశించి అయితే నేను ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? అయితే ఈ నికెల్ బ్రాస్ని తీసి అందులో బంగారాన్ని అమార్చి అక్రమంగా రవాణా చేసి చాలా డబ్బులు అంటే చాలా డబ్బులు సమకూర్చుకోవడం అయితే జరిగిందండి. మొత్తం ఎన్ని కాయిన్స్ ఇలా వారు అక్రమంగా రవాణా చేశారు అంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు కాయిన్స్ అయితే అక్రమంగా రవాణా చేయడం అయితే జరిగింది. అయితేనండి ఇప్పుడు బంగారపు ధర ఎంత ఉంటుందో మీకు తెలిసిందే. సో మనం అనుకుందాం, ఒక్క కాయిన్ విలువ ఇరవై వేలు చొప్పున వేసుకున్నట్లయితే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు కాయిన్స్ అంటేనండి ఇంటూ మనం వేసుకున్నట్లయితే పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షల అరవై వేలు అయితే అవుతుంది. సో ఇంత డబ్బునైతే ఇతను సమకూర్చుకున్నాడు. కానీ మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ దురాశ ఎప్పుడూ ఉండకూడదు. అంతటితో తను ఆగలేదండి, మరలా అదే పనిగా మరలా ఇలానే అక్రమంగా రవాణా చేస్తూనే ఉన్నాడు. సో చూడండి, మనకి తెలవందేం కాదు, మీ అందరికీ కూడా తెలిసిందే. మన దగ్గర ఏదైనా సరే ఒక బంగారం కావచ్చు, లేదన్నట్లయితే డబ్బులైనా కావచ్చు, మన దగ్గర ఎంత అయితే ఉన్నాయో దానికంటే కూడా మనకు సరైనటువంటి ప్రూఫ్ డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర ఉండాలి, అవి మనవే అనడానికి గాను. ఓకేనా? అదనంగా ఉన్నట్లయితే అవంతా కూడా బ్లాక్ మనీ, నల్ల డబ్బు లెక్క వస్తుంది. ఒడిశాలో కూడా ఇలానే జరిగిందండి. అక్కడ ఏం ఏం జరిగిందంటేనండి, బంగారం తవ్వకం ఎవరో ఒక వ్యక్తి కొండకి వెళ్తే, అదొక పర్వతంలో ఆ వ్యక్తి కొండకు వెళ్ళడం, సార తాగి అతను కొండకు వెళ్ళడం అదంతా చూస్తూ ఉన్నాడంట. అది మిలమిలా మెరుస్తూ ఉందంట. అరే ఏంటబ్బా ప్రతిసారి అలా కనిపించడానికి గాను ఇలా చూస్తుంటే అది అక్కడ ఏదో వెలుగుతున్నట్టు కనిపిస్తుంది, ఆ జ్యోతిని ఒకసారి చూడాలి అని అతను వెళ్ళగానే అక్కడ మిలమల మెరుస్తూ ఒక బంగారం అయితే కనిపించిందంట. దాన్ని తవ్వగా తవ్వగా చాలా బంగారం కనబడింది. సో ఇదంతా కూడా అంతటితో ఆగల. సో ఆ ఊర్లో అంతా కూడా స్ప్రెడ్ అయింది, అక్కడ నుండి పక్క ఊర్లో స్ప్రెడ్ అవ్వడం, ఇలా ప్రభుత్వం వారి దాకా వెళ్ళడం. సో ఫైనల్ గా చూసుకున్నట్లయితే దాన్ని సీజ్ చేసేసారు, అందులో జెండా కూడా పాతేశారండి. నేను చూసాను కూడా అదంతా, ఇది నేను రియల్ గా చెప్తూ ఉన్నాను. ఓకేనా? ఇదంతా కూడా నేను ఎందుకని చెప్తూ ఉన్నానంటేనండి, ఇట్లాంటి గోల్డ్ మైనింగ్స్ అనేవి ఎక్కడొక్కడ తవ్వకాలు అనేవి జరుగుతూనే ఉంటాయి, అక్రమంగా రవాణా అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రభుత్వము పనిచేస్తుంది, పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది, కానీ ఇదంతా కూడా ఆగిపోతుందా? ఎక్కడొక్కడ ఇలానే జరుగుతూనే ఉంటాయి. అన్నింటినీ కూడా నిర్మూలించాలి, అరికట్టాలి అంటే అంత ఈజీ కాదు. సో అయితే ఫైనల్గా అయితే వీరు దొరికిపోయారండి. ఇతనిది కూడా ఒడిశానే, నేను ఇందాకలా చెప్పాను కదా. సో అక్కడికి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. ఇది చివరికి ఇతను కారులో వెళ్తుండగా అయితే ఇతన్ని పట్టుకోవడం అయితే జరిగింది. సో మీకు తెలిసిందేనండి, ఒక ప్రభుత్వము ఒక నిర్ణయం అనేది తీసుకుంది అంటే దానికోసం ఖచ్చితంగా పనిచేస్తుంది. అనుకున్నది సాధించే వరకు వారు ఖచ్చితంగా ప్రయత్నిస్తూనే ఉంటారు, పట్టుకుంటారు కూడా. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేటటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటేనండి, మనం ఏదైనా సరే మన జీవితంలో మనం ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అన్నట్లయితే మనం తీసుకునే నిర్ణయం గురించి ఒకసారికి పదిసార్లు కష్టంగా ఆలోచన చేయాలి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ఏ మానవుడికి వద్దండి డబ్బు? ఉన్నవాడికి కావాలి, లేనివాడికి కావాలి, ప్రతి ఒక్కరికి డబ్బు అనేది కావాలి. సో మనం వాటిని సంపాదించే మార్గాలలో ఏది సరైనది, ఏది సరికానిది అనేది మనం తెలుసుకోవాలి. ఓకేనండి. సో నేను ఒక్క మాటకైతే నేను మెచ్చుకుంటానండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ పది రూపాయల కాయిన్స్ ని ఆ నికెల్ బ్రాస్ స్థానంలో గోల్డ్ ని పెట్టి ఇతను ఎలా అయితే స్మగ్లింగ్ అయితే చేశాడో దీన్ని నేను మెచ్చుకోగలను. ఎందుకు అంటేనండి, ఇప్పుడు మీరు అనుకునవచ్చు, ఏంటి బ్రదర్ ఇప్పటి వరకు ఇలా చేయకూడదని మీరు అంటున్నారే, మరలా దీన్ని మెచ్చుకుంటానని మీరు అంటున్నారు, దానికి మీరు ఏకీభవిస్తూ ఉన్నారా, అట్లాంటి వాటికి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారా అని మీరు అనుకునవచ్చండి. ఒక్క మాట చెబుతానండి, మనం ఏదైనా చెయ్యాలి అన్నట్లయితే గట్స్ అనేవి ఉండాలి, ఒక తెగింపు అనేది ఉండాలి. తెగింపు లేకుండా, ధైర్యం లేకుండా మనం ఇట్లాంటి పనులు చేయలేం. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పేటటువంటి మాట ఒకటేనండి, మీ జీవితంలో ఏదైనా మీరు సాధించాలి అన్నట్లయితేనండి, ఏదో నామకార్థంగా కష్టపడుతున్నాం అన్నట్లయితే మీరు ఏది సాధించలేరు. ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడ మాదిరిగానే ఉండిపోతారు. సో మనం కష్టపడదాం, మీరైనా సరే నేనైనా సరే ప్రతి ఒక్కరం కూడా కష్టపడదాం. సో సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకొని మనం కష్టపడిన నాడు ఖచ్చితంగా మనం ఉన్నతమైనటువంటి స్థానాలకి మనం వెళ్ళగలం. ఓకేనా? సో ఇవనే కాదు, మన బ్రతుకు తెరువుని నిలబెట్టుకోవడానికి గాను చాలా మార్గాలే ఉన్నాయి. మనం ఆలోచన చేయలేము అంతే. సో ఆలోచన చేసి మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చండి. మానవుడు ఏదైనా సాధించగలడు. కాకపోతేనండి మనకుండేటటువంటి పరిస్థితిని బట్టి మనం ఏది చేయలేము, అది మన వల్ల కాదు అని మనం అనుకుంటాం. సో మీకు కూడా చెప్పే మాట ఒకటే, బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి తప్పుడు మార్గాన్ని మనం ఎప్పుడూ ఎన్నుకోకూడదు. సో తప్పో రైటో పక్కన పెడితే ఇతను మాత్రం నిజంగానండి ఒక విధంగా చేసినటువంటి వ్యక్తి పది రూపాయల కాయిన్స్ ని బేస్ చేసుకొని పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షల అరవై వేలు సంపాదించాడు అంటే నేను హ్యాట్సప్ అనేది నేను చెబుతాను. తప్పో రైటో అది పక్కన పెట్టేద్దాం. సో ఇతను చేసినటువంటి పని వల్ల తనకి మేలుకరంగానే ఉంది కదా, దానివల్ల ఎవరికి ప్రాణ నష్టం అనేది కలగలేదు. కాకపోతే ఈ స్మగ్లింగ్ లో నేను ఎంకరేజ్ చేయను, బట్ కాకపోతేనండి ఇతను ఇతని ధైర్యానికైతే నేను మెచ్చుకుంటాను. సో ఎవరు కూడా ఇట్లాంటివి చేయవద్దు. ఇలా జరిగినటువంటి ఇంకో మోసం గురించి అయితే మీకు తెలియజేస్తానండి. మీరు చూసారు ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ చూసారు కదండి. సో ఇట్లాంటి కాయిన్స్ తో అయితే చాలా వరకు చాలా చాలా వరకు ఇలాంటివి రవాణా అయితే అయ్యాయి. ఇప్పుడైతే కొంతమంది దగ్గర ఇట్లాంటి కాయిన్స్ కూడా లేవు. సో వీటిని ఏం చేస్తూ ఉన్నారు అంటేనండి, వీటిని బాగా బాయిల్ చేసి బాగా మరిగించి సో వీటిని సిజర్స్ తయారు చేయడానికి గాను, అంటే కత్తెరలు తయారు చేయడానికి గాను, లేదన్నట్లయితే బ్లేడ్స్ తయారు చేయడానికి గాను ఇలా వాడేస్తూ ఉన్నారు. సో అందుకని ఇలా అక్రమంగా అయితే రవాణా అయితే చేయడం అయితే జరిగింది. సో దీన్ని ప్రభుత్వం వారు కూడా ఖండించారు. అందుకనే ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ ముద్రణ అనేది ఆపేయడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి కాయిన్స్ అంతా కూడా మీరు చూసారు, గోల్డెన్ కలర్ లో సిల్వర్ కలర్ లో అయితే కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే కనిపించడానికి అలా కనిపించినప్పటికీ కూడా అవంతా కూడా వేరే మెటల్స్ తో అయితే తయారు చేయబడినటువంటి కాయిన్సే.
సో చూసారు కదండి. సో అయితే ఇలా జరుగుతూనే ఉంది, మనం దీన్ని అరికట్టలేము. కాకపోతే ఎవరికైనా సరేనండి ఇలాంటి చెడు తలంపులు ఉండి నేను ఏదైనా సరే చేస్తాను, నాకు డబ్బే కావాలి అని ప్రధానంగా మీరు పెట్టుకొని ఏదైనా పని చేసే ముందు ఒక్కసారికి పదిసార్లు మీరు ఆలోచన చేయాలి. ఇవేదో నేను మంచి వాక్యాలు చెప్పాలనో లేదంటే ఒకరిని మోటివేట్ చేయాలనో నేను చెప్పటం లేదండి. జరిగినటువంటి సంఘటనను బట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇలా జరిగింది, అతను అనుకున్నాడు అరే నేను చేస్తుంది తప్పేంటి, అయినా సరే తప్పైనప్పటికీ కూడా ఒకరికి న్యా అన్యాయం జరగటం లేదు, నా పనేదో నేను చేసుకుంటూ ఉన్నానని ఒక రిస్క్ అనేది తీసుకున్నాడు. మీద మీ జీవితంలో కూడా మీరు ఒక రిస్క్ అనేది తీసుకోండి, తప్పనిసరిగా రిస్క్ అనేది తీసుకోవాలా. ఏ రిస్క్లో లేని వాడే వారి లైఫ్లో అతి పెద్ద రిస్క్లో ఉన్నట్టు. ఓకేనా? మనం దేనికైనా సరే తెగిస్తేనే అది మనకు ఫలితం అనేది లభిస్తుంది. ఓకే, అలా అని చెడు పనుల్లో మీరు తలదూర్చవద్దు, మంచి చేయండి, మంచినే ప్రజలకి పంచండి. ఓకేనా? ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.